హాయ్ అండి, welcome to our channel Shanti Aaron talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటారా? అదేనండి మా విజయవాడ స్పెషల్ కర్రీ. ఇంట్లో కాయగూరలు ఏమీ లేవు అండి, మనకేమో కూర కావాలి, బయటకు వెళ్ళడానికేమో నైట్ ఇంట్లో ఎవరు అవైలబుల్గా లేనప్పుడు ఇలా ఉత్తి టమాటా, పచ్చిమిర్చి అండి, ఉల్లిపాయ, దీంతో మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటది. మీరు తింటే ఒకసారి వదలరండి, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం పోపు దినుసులు అండి, ఆయిల్ వేసుకుని అందులో పోపు వేసుకుని పోపు చేసుకోవాలి. ఇందులో వితౌట్ వాటర్ అంటే ఉత్తి ఆయిల్లోనే మనం కర్రీ అంతా మగ్గబెట్టాలండి. వితౌట్ వాటర్, అసలు వాటర్ లేకుండా చేయండి. మీకు ఒక టూ త్రీ డేస్ అన్నా నిల్వ ఉంటుందండి కూర. చాలా అంటే చాలా బాగుంటది. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ తర్వాత పోపు దినుసులు అండి, ఇలా మనకి ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటాం కదండి పోపు దినుసులు. ఇదిగోండి ఈ పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత వచ్చి పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి. మాడు అట్టకుండా అడుగట్టకుండా ఈ దగ్గర ఉండి ఉండాలండి కూర. అలా తిప్పుతానే ఉండాలి. అంటే కొంచెం టైం తీసుకుంటది అంటే టేస్టీగా ఉంటది. ఆ తర్వాత ఉల్లిపాయలు బాగా రోస్ట్ అవ్వకండి, కొంచెం మీడియం రోస్ట్ అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలండి. మీకు మూడు ఉల్లిపాయలు వేసారంటే ఒక ఐదారు టమాటాలు పెద్ద సైజులో ఉన్నాయి వేసుకోండి. తర్వాత వచ్చి ఇదిగోండి ఇలాగ ఆయిల్లోనే బాగా మగ్గబెట్టండి. ఇదిగోండి తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, కొంచెమే, ఎక్కువ వద్దు. మీకు వాడి వాళ్ళు ఉంటే వేసుకోండి, అసలు వెయ్యకపోయినా పర్లేదండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మనకి పొడి మసాలా అండి. నేను ఎప్పుడు కూరల్లో పొడి మసాలా అని చెప్తాను కదా, ఇదిగోండి ఇదేనండి పొడి మసాలా. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇందులోని పొడి మసాలా వేసుకోవాలి. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత అండి మగ్గనిచ్చి కొంచెం లైట్ గా పసుపు యాడ్ చేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేపుతున్నట్టు వేసేస్తాం. పసుపు వేసిన తర్వాత ఇది కారం కూడా యాడ్ చేస్తాను, చూపిస్తాను కారం ఎలా యాడ్ చేయాలో. మీరు ఎంత కారం తింటారో అంతే వేయండి, మీ ఇష్టం, మీరు తినగలిగే కారం వేసుకోండి. ఇందులో వన్ థింగ్ మెయిన్ విషయం ఏంటండి, సిమ్లోనే పెట్టాలి కర్రీ వండేటప్పుడు. హడావుడిగా వండితే కూర సరిగ్గా రాదు ఏమండి. సిమ్లోనే పెట్టుకోండి, లేదంటే మరి సిమ్ వండలో వండి అంటే.